కష్టాలకు ఎప్పుడు భయపడొద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా స్ట్రాంగ్గా లేచి నిలబడడం ఎట్లా అన్నది మాత్రమే నేర్చుకోవాలి. దేవుడు మనల్ని కష్టపెడుతున్నాడు అంటే ముందు ముందు మనకు మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం. పాలుగా ఉన్నప్పుడు లీటర్కి ఎనభై రూపాయలు పెట్టి కొంటాం. పాలు విరిగి పన్నీర్ అయ్యాక దాని కాస్ట్ పెరుగుద్ది. అనే గమనించండి. ద్రాక్ష రసం ఉంది. ద్రాక్ష రసం అది పుల్లగా అయి పులిసిన తర్వాతే ఫర్మెంటేషన్ చేసి ఏదేదో చేసి వైన్ అయ్యింది. ద్రాక్ష రసం కొన్నప్పుడు అరవై రూపాయలు డెబ్బై రూపాయలకి గ్లాసు జ్యూస్ ఇస్తారు. అదే వైన్ చూడండి, వేలల్లో రేటు ఉంటుంది. అట్లనే మనిషి కూడా ఎన్ని ఎదురు దెబ్బలు తగిలితే అంత విలువ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎదురు దెబ్బలు తగి తగిలినాయి కదా అని చెప్పి ఆ దెబ్బలకి భయపడి ఇక్కడే ఆగిపోతే నీ విలువ నలుగురికి తెలిసే రోజు వచ్చే వరకు నువ్వు లేకుండా పోతావు. అది కాదు, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలితే అంత స్ట్రాంగ్గా నుంచోండి. ఖచ్చితంగా నువ్వేందో జనాలు తెలుసుకునే రోజు తొందరలోనే ఉంది అని అర్థం చేసుకోండి. Thank you.